వర్ధిల్లాలి ఉద్యమ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి కర్షక కార్మిక విద్యార్థుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక కర్షకుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి ఉద్యమ ఉపాధ్యాయ కార్మిక కర్షకుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! పోరాడదాం రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా!
పోరాడదాం, పోరాడదాం!
పోరాడదాం రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా!
పోరాడదాం, పోరాడదాం!
పోరాడదాం కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా!
పోరాడదాం, పోరాడదాం!
కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు.
కల్పించాలి, కల్పించాలి!
ఈరోజు తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా పక్షాన గజ్వేల్లో మరి కేంద్ర ప్రభుత్వము అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మరి దేశంలో ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయి మద్దతు TPTF ప్రకటిస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి మూడు రైతు వ్యతిరేక చట్టాలు ఉపసంహరించుకోవాలని గత కొన్ని రోజుల నుంచి నిరంతరంగా పోరాటం చేస్తున్నటువంటి ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతు పోరాటాలకు TPTF పూర్తి సంఘీభావం ప్రకటిస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ బేషరతుగా మూడు చట్టాలను వెంటనే రద్దు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఆ చట్టాలను ఆ విధంగా కొనసాగినట్లయితే భవిష్యత్తులో కూడా కార్పొరేట్ శక్తులు మొత్తం ఈ వ్యవసాయ విధానాన్ని మొత్తం ఆక్యుపై చేసుకొని మరి భవిష్యత్తులో కూడా రైతులంతా కూడా ఇబ్బందికర పరిస్థితులకు నెట్టివేయబడతారనేది నిజము. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఎలాంటి బేషరతుకు పోకుండా, ఎలాంటి షరతులకు పోకుండా నిక్కచ్చిగా తప్పకుండా వాటిని రద్దు చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వము మరి సన్న రకమైనటువంటి బియ్యం వేయమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు సన్నధాన్యాన్ని కూడా కొనకుండా రైతులను తీవ్రంగా బజార్ పైన వేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సన్న రైతులను తప్పకుండా ఆదుకోవాలి. సన్న రైతులకు తప్పకుండా సన్న బియ్యానికి, సన్న వడ్లకు వెంటనే మద్దతు ధర ప్రకటించి బేషరతుగా ప్రభుత్వమే ఆ వడ్లను కొనాల్సినటువంటి పరిస్థితి ఉండాలని TPTF జిల్లా శాఖ పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Awaaz దో! ఆవాజ్ దో!
ఆవాజ్ దో!